Hi friends, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది ఈరోజు అంటే నేను గురువారం రోజు సాయి దివ్య పూజ చేసుకున్నాను. ఆ పూజ ఎలా చేసుకున్నాను అనేది అయితే వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఇంట్లో స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసుకొని బియ్యపిండి ముగ్గురాళ్ళతో ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గురాళ్ళు అంటే తెలిసిందే కదా, మన వీడియోస్ చూసిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది నేను ముగ్గురాళ్ళతో బియ్యపిండి ఎలా తయారు చేసుకున్నాను అనేది. అంటే బియ్యపిండితో ముగ్గురాళ్ళు ఎలా తయారు చేసుకున్నాను అనేది అయితే అందరికీ తెలిసిందే. ఆ ముగ్గురాళ్ళు నేను ఎప్పుడో ముందు వీడియోస్లో నేను పెట్టాను ఎలా రెడీ చేసుకున్నాను అనేది. వాటితో అయితే ఇప్పుడు స్టవ్ దగ్గర ముగ్గు వేసుకున్నాను. అలాగే కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని పసుపు గంధంతో ఇలా స్వస్తిక్ వేస్తూ ఉన్నాను. చూడండి, ఇది కిచెన్ అంతా కూడా ఇలా నీట్గా చేసుకున్నాకనే పూజకి మనం ప్రసాదం చేస్తాం కదా, ప్రసాదాలు చేసేటప్పుడు ఇలా కిచెన్ అంతా నీట్గా ఉంటేనే నాకు చేయాలనిపిస్తుంది. మనం ఎక్కడిదక్కడ పెట్టి పూజకి అంటే దేవుడికి ప్రసాదం చేయాలంటే అసలు మనసు ఒప్పదు. అందుకే ఈరోజు నేను ఇలా ఎప్పుడైనా ప్రసాదం చేసేటప్పుడు కానీ డైలీ నేను నైట్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంది ఊరుకున్న కదా, అలవాటు అయిపోయింది. స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పూజకైతే ప్రసాదాలు చేస్తున్నాను. ముందుగా దేవునికి కావలసినవి పువ్వులు, అలాగే కొబ్బరికాయ ఇంకా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని దేవుని రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకొని ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు ప్రసాదాలు ఏంటి అంటే సాయిబాబాకి ఎంతో ఇష్టమైన కిచిడి, అలాగే సిర కూడా చేశాను. స్వీట్ కూడా చేయాలి కాబట్టి సిర చేసి కిచిడి చేస్తున్నాను. సిర అయితే ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ చక్కెర తీసుకొని అందులోకి ఒక కప్పు పాలు కూడా వేసాను. సూపర్ టేస్టీగా ఉంది సిర అయితే, చాలా బాగా అనిపించింది టేస్ట్ అయితే. సిర చేశాక నెక్స్ట్ అయితే కిచిడి కూడా చేశాను. సాయిబాబా దివ్య పూజలో ఖచ్చితంగా కిచిడి అయితే ఉండాలి. కిచిడి కోసం ఇక్కడ నేను ఆలుగడ్డలు, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా అందులో టమాటా కానీ పెసరపప్పు, మనం బీన్స్ ఇవన్నీ వేసి చేస్తే అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది కిచిడి. ఈసారి ఈ రెండో వారం రోజైతే బీన్స్ అలాగే టమాటా అయితే లేదు.
క్యారెట్ అలాగే ఆలుగడ్డ, ఆనియన్స్, పచ్చిమిర్చి, పప్పు ఇవి వేసి అయితే కిచిడి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కిచిడిలోకి చిక్కుడుకాయ టమాటా అలాగే చారు అయితే చేసుకున్నాము నైట్ డిన్నర్లోకి. దేవునికి ప్రసాదంగా అయితే కిచిడి అలాగే సీర, ఒక 5 ఖర్జూరాలు ఇవి పెట్టి అయితే నేను పూజ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు కిచిడి అయితే రెడీ చేస్తున్నాను. కిచిడి రెడీ అయ్యాక నెక్స్ట్ పూజ. మనం ప్రసాదాలు చేసేటప్పుడు పూజ గదిని అయితే కొంచెం పసుపు వాటర్తో అయితే క్లీన్ చేసుకోవాలి.
వంటగది.
ఎందుకంటే మనము చికెన్ అలాగే మటన్ లాంటివి వండుతూ ఉంటాం కదా, అవన్నీ చేసిన స్టవ్ పైనే మళ్ళీ ఇవి దేవుడికి ప్రసాదాలు చేస్తూ ఉంటాం కాబట్టి అందుకే కొంచెం పసుపు వాటర్తో అయితే పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకోవాలి. అలా శుద్ధి చేసుకున్నాం అనుకోండి, మనకు అదొక క్లీన్ చేసుకున్నాము అనేది అయితే అనిపిస్తూ ఉంటుంది. అందుకు క్లీన్ అంత పూజ గదిని అంతా నీట్గా కడిగి పసుపుతో ఇలా గంధంతో స్వస్తికి రాసుకొని మంచిగా మనం పూజ గది లెక్క మనం అనుకొని ప్రసాదాలు చేసుకున్నాం అనుకోండి, నీట్గా అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు కిచిడి కూడా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ అయితే కిచిడి అంటే కొంచెం అన్నం మిగిలేంతసేపు నేను స్టవ్ సిమ్లో పెట్టి మళ్ళీ పూజ గదిలోకి అయితే వచ్చాను. పూజ గదిలో కూడా అంతా రెడీ చేసుకోవాలి కదా. ఏం లేదు, సాయిబాబా విగ్రహం ఫోటో పెట్టుకొని, నా దగ్గర ఫోటో సాయిబాబా ఫోటో అయితే ఒకటి లేదు, అందుకోసం చిన్న ఫోటో ఉంటే పెట్టుకున్నాను. విగ్రహం అయితే తీసుకొచ్చుకున్నాను. విగ్రహం పూజ కోసమే నాకు సాయి దివ్య పూజ చేసుకోవాలని ఎన్నో రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. ఈసారి అయితే నాకు కుదిరింది. సాయి దివ్య బుక్స్ మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టాను కదా, బుక్స్ ఆన్లైన్లో బుక్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ స్టార్ట్ చేయడానికి ముందుగా ఇవన్నీ రెడీ చేసుకొని సాయిబాబాకి అరటి పండ్లు అలాగే పువ్వులు ఇంకా కిచిడి, సీర, ఖర్జూర పెట్టి ఈరోజు పూజ. మనకి ఎక్కువ ఏమీ ఖర్చు ఉండదండి. ఓన్లీ మనము కిచిడి చేసుకొని సాయిబాబాకి ధూపం, దీపం, హారతి ఇస్తే అంతే చాలు. సాయిబాబాని మనసులో మనము మనకు కావాల్సిన కోరిక కోరుకొని ఒక ముడుపు రూపాయి కానీ 2 రూపాయలు కానీ ఒక క్లాత్లో ముడుపు కట్టుకొని దేవుడి పాదాల దగ్గర పెట్టుకొని మనము ఫస్ట్ వారం పెట్టుకోవాలి. నెక్స్ట్ 5 వారాలు అయితే పూజ చేసుకోవాలి. ఆ ముడుపు దేవుని దగ్గర పెట్టుకుంటూ పూజ చేసుకొని తర్వాత మనం షిరిడి వెళ్ళే వరకు అయితే, లేకుంటే మన దగ్గరలో ఉన్న సాయిబాబా గుళ్ళో కానీ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు సాయిబాబా దివ్య పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే నెక్స్ట్ వారం చేసుకున్నప్పుడైతే క్లియర్గా పెడతాను. ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కలిసి అయితే ఇక్కడ తింటూ ఉన్నాము. చిక్కుడుకాయ టమాటా, అలాగే కిచిడి, ఇంకా చారు, పెరుగు చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.